ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా 13వ అంటే ఆ మహా ఇష్టం సార్.
అమ్మ అందరికీ కూడా నమస్కారం అండి. మరి మీరు తప్పమ్మా బాబు, మైక్ పని చేయట్లేదు చూడమ్మా. కాదు ఇద్దరిగానండి. మైక్ చూడమ్మా, మైక్ వైర్ ఊడింది. మరి ఇవాళ మారుతి లక్ష్మి గారి ఆధ్వర్యంలో నాగేశ్వరరావు గారి దంపతులు వీళ్ళిద్దరూ కలిపి జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక్కసారి కొంచెం సైడ్ ఇస్తే మొఖాలు చూస్తాను అందరి. అకలే అకలే జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, మీరు కూర్చోండి లెక్కన, రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామనంటే అమ్మా ప్రధానమైన అంశాలు ఇవాళ పేద ప్రజల గురించి జగనన్న మెడికల్ కాలేజీలు కట్టిస్తూ ఉన్నారు, రాష్ట్రం అంతా కట్టిస్తున్నారు. అలాగే రాజమండ్రిలో కూడా సెంట్రల్ జైలు ఎదురుగుండా చాలా పెద్ద మెడికల్ కాలేజ్ కడతా ఉన్నారు. ఆ మెడికల్ కాలేజ్కి ప్రధానంగా ఏంటంటే, దానికి ఆనుకుని హాస్పిటల్ కూడా ఉంటుంది. ఇప్పుడున్న గవర్నమెంట్ హాస్పిటల్నే దానికి అనుసంధానం చేశారు. అనుసంధానం చేసి ఆ మెడికల్ కాలేజ్లో పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలన్నా, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలన్నా డాక్టర్ అయ్యి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో డబ్బులు కట్టక్కర్లా, ఉచితంగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి జగనన్న ఇవన్నీ ఆలోచన చేసి కరోనా టైంలో అందరూ పేద ప్రజలు చాలామంది చనిపోయారు వైద్యం అందక. ఇవన్నీ చూసి ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజ్లో మొత్తం అందరు సూపర్ స్పెషలిస్టులు అందరూ వస్తారు. వాళ్ళు అక్కడ పిల్లలకందరికీ కూడా విద్య చెప్తూ పేద ప్రజలకు అందరికీ కూడా వైద్యం చేస్తారు. అది ఉచితంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారనంటే, మరి ఆయనకి పేద ప్రజలంటే ఆయనకి నచ్చదు. ఆయన చేసిన కార్యక్రమం ఏంటంటే ఇవన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు.
ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. అంటే ఈ కాలేజీలన్నీ కూడా అమ్మేస్తా ఉన్నాడు. అమ్మేసి బడాబాబుల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. బడాబాబుల చేతుల్లోకి వెళ్ళిపోతే మీకు వైద్యము ఉచితంగా జరుగుతుందండి? ఏమ్మా జరుగుతుందా? ప్రైవేట్ అయితే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా వైద్యం చేస్తారా? చేస్తారా? చేస్తే ఇలా చెప్పండి, లేకపోతే ఇలా ఇలా చెప్పండి. ఇక్కడ ఎదురుగుండా బొల్లినేని ఉంది, బొల్లినేని హాస్పిటల్ ఆరోగ్యశ్రీ లేదనుకోండి, ఉచితంగా చేస్తారా? అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉందనుకోండి, అక్కడ హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్ కూడా ఏమవుతుంది అంటే అది కూడా ప్రైవేట్ అయిపోతుంది. అది ప్రైవేట్ అయిపోతే మనం ఎక్కడికి వెళ్ళాలా? ఒక పక్కనేమో ఆరోగ్యశ్రీ బిల్స్ కట్టట్లా, హాస్పిటల్ అన్నీ ఆపేశారు. మీకు ఎవరికైనా ప్రమాదం కానీ లేకపోతే ఏదైనా అర్జెంటుగా ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మరి ఎక్కడికి వెళ్తారమ్మా మీరంతా? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే డబ్బు అడుగుతారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తే ట్రీట్మెంట్ సరిగ్గా చేయట్లే, లేదా కాకినాడ వెళ్ళిపోండి అంటున్నారు. మరి ఈ రకమైన పరిస్థితులు ఈ ప్రభుత్వంలో ఉంటే ఎంత అన్యాయం అండి, దారుణం కదా, అన్యాయమా కదా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలన్నా డాక్టర్ అయ్యి ఆ ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో డబ్బులు కట్టక్కర్లా, ఉచితంగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి జగనన్న ఇవన్నీ ఆలోచన చేసి కరోనా టైంలో అందరూ పేద ప్రజలు చాలా మంది చనిపోయారు. ఎందుకు ఏర్పాటు చేస్తున్నామనంటే అమ్మా, ప్రధానమైన అంశాలు ఇవాళ పేద ప్రజల గురించి జగనన్న మెడికల్ కాలేజీలు కట్టిస్తా ఉన్నారు, రాష్ట్రం అంతా కట్టిస్తున్నారు. అలాగే రాజమండ్రిలో కూడా సెంట్రల్ జైలు ఎదురుగుండా చాలా పెద్ద మెడికల్ కాలేజ్ కడతా ఉన్నారు. ఆ మెడికల్ కాలేజ్కి ప్రధానంగా ఏంటంటే, దానికి ఆనుకుని హాస్పిటల్.
అమ్మ ఎలా రండి.
ఓకే, కళలకు పుట్టినిల్లైన రాజమహేంద్రవరాన్ని ప్రతిష్టని మసకబారే విధంగా ఈ కూటమి ప్రభుత్వము, ప్రత్యేకించి ఈవీఎం ఎమ్మెల్యే రాజమహేంద్రవరం నగరాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు. నిజంగా ఎంతో బాధతో చెప్తా ఉన్నా, నిన్న పుష్కర్ ఘాట్ దగ్గర డైరెక్ట్ గా సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో అయిపోయి ఓ పక్కనేమో కార్తీక సోమవారం రోజున భక్తులందరూ కూడా గోదావరిలో స్నానం ఆచరిస్తా ఉన్నారు. శివలింగానికి ఆనుకుని సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో అయిపోయి మొత్తం రోడ్డు మీదకంతా నీరే, మొత్తం డ్రైనేజ్ వాటర్. అక్కడే పక్కనే పూలు అమ్ముతా ఉన్నారు, అక్కడ పక్కనే దేవుడి సామాగ్రి అమ్ముతా ఉన్నారు. అవన్నీ కాళ్ళేమో అంతా కూడా డ్రైనేజ్ వాటర్. అసలు ఎంత దారుణంగా ఉందనంటే, ఇంత దారుణాతి దారుణమైన ప్రభుత్వాన్ని నేను ఇప్పుడు దాకా పుట్టి పెరిగిన తర్వాత ఇప్పుడు కూడా చూడాల, ఇంత దారుణంగా ఉంది. ఇవాళ రచ్చబండ కార్యక్రమం పెట్టి పేద ప్రజలకి ఏం అన్యాయాలు జరుగుతా ఉన్నాయో అవి ప్రజలకి వివరిస్తా ఉన్నాం. ఇవాళ మెడికల్ కాలేజీలను అమ్మే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి చేత కూడా కోటి సంతకాలు తీసుకుని గవర్నర్కి ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. అదొకటే కాకుండా నిన్న కూడా చూసాం, సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో రాజమండ్రిలో లిక్కర్ మాఫియా పేటరేగిపోతా ఉన్నారు. ప్రతి షాపు వాడు 1,40,000 రూపాయలు ఎమ్మెల్యేకి కప్పం కట్టాలంట నెల నెల. దానికి ఈయన చేసే సహాయం ఏంట్రా అంటే బాటిల్ మీద 10 రూపాయల నుంచి 20 రూపాయలు అమ్మే కార్యక్రమం ఎక్స్ట్రా. ఇవాళ నేరుగా వాయిస్ రికార్డులు అడ్డంగా దొరికిన తర్వాత కూడా బుకాయిస్తా ఉన్నారు. ఆ వాయిస్ని మా వాయిస్లు కాదు, ఏ మాడ్యులేషన్ లేకపోతే మార్ఫింగ్లు చేశారు అని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఆ వాయిస్లు మీ కాదా? ఎక్కడికైనా టెస్టింగ్లు పంపించండి, మీరే కదా ప్రభుత్వంలో ఉన్నారు, క్లీన్ చీట్ ఇప్పించండి, అప్పుడు నేను చూపిస్తాను. మీరు ఏదైనా రికార్డెడ్ గా క్లీన్ చీట్ ఇప్పించండి, హైకోర్టుకి వెళ్ళి మీ మెడలు ఎలా వంచాలో నేను చూపిస్తాను. ఇవాళ ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ రాజమహేంద్రవరాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఓ పక్కన రౌడీలు బ్లేడ్ బ్యాచ్ పోలీసులను కొట్టేస్తా ఉన్నారు. ఇంకా పోలీసులకి రక్షణ లేకపోతే ఇవాళ ప్రజలకి పోలీసులు ఏం రక్షణ కల్పిస్తారండి? అంటే వీళ్ళందరూ కూడా ఎవర్రా అంటే ఎమ్మెల్యే అనుచరులు వీళ్ళంతా కూడా. ఇవాళ ఇంత దారుణాతి దారుణాలు రాజమహేంద్రవరంలో జరుగుతా ఉన్నాయి. మళ్ళీ ఓ పక్కనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిని లిక్కర్ కుంభకోణం అని చెప్పి అరెస్టులు చేస్తా ఉన్నారు. ఓ పక్కనేమో భక్తులకి ఆదరణ లేదు, భక్తులకి రక్షణ కల్పించలేకపోతా ఉన్నారు. ఓ పక్కన భక్తులు పేద ప్రజలు చనిపోతా ఉన్నారు తొక్కిసలాటల్లో. వీళ్ళు ప్రభుత్వాలేమో చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అసలు బీజేపీ పెద్ద మనుషులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. అక్కడ ఉన్న ప్రధానమంత్రి గారు కానీ, హోంమంత్రి గారు కానీ, వీళ్ళంతా అలయన్స్ కదా. ఇంతమంది చనిపోతా ఉన్నారు, దీన్ని కారకులు ఈ ప్రభుత్వం కదా, మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించట్లేదు అర్థం కాని అంశం. ఇవాళ ప్రజలందరినీ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా వీళ్ళు మెడలు వంచి వీళ్ళకి బొద్దొచ్చే కార్యక్రమం ప్రతిపక్షంగా మేము చేస్తామని కూడా తెలియపరుస్తున్నాం.